నా రాజకీయ జీవితంలో ఎక్కడా అవినీతి మరకలేదు. తెలియక తప్పు చేసుంటే క్షమించండి. కరోనా సమయంలో కూడా ప్రజల కోసం బయట తిరిగి పనిచేశాను. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పనిచేశానని చెప్తున్నారు. ఏడాదికి కోటి చొప్పున పార్టీ కోసం ఖర్చు చేశానన్నారు బోడే. సర్వేలు నాకు అనుకూలంగా లేవా? నేను తప్పు చేశానా? నాకు టికెట్ ఎందుకు ఇవ్వలేదో చెప్పాలని నిలదీశారు. నేను ఓడిపోయినప్పుడు కూడా బాధపడలేదు. నాకు టికెట్ లేదని చెప్పడంతో గుండె కలిచివేసిందన్నారు బోడే. కుటుంబాన్ని కూడా కాదని పార్టీ కోసం సమయం కేటాయించారని, చంద్రబాబు ఫ్యామిలీ నుంచి ఎవరు నిలబడినా నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి గెలిపిస్తానన్నారు బోడే. కానీ బయట నుంచి ఎవరు వచ్చినా సహించేది లేదన్నారు.
పార్టీ కూడా మారను, నేను పార్టీ కూడా మారను, ఇదే పార్టీలో ఉండి పోరాటం చేస్తా. కార్యకర్తల పక్షాన నిలబడి ఇక్కడ అవసరమైతే ఏ విధంగా అయినా సరే ఇక్కడ నేను గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి బహుమానంగా ఇస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
జై బోడే, జై బోడే, జై బోడే, జై బోడే.
పెనమలూరు గడ్డ, పెనమలూరు గడ్డ, పెనమలూరు గడ్డ.
175 నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో ఒక ఫ్యామిలీ అక్క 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పార్టీ గెలిపించడానికి ఎంత కష్టపడ్డావు, నోటాకి నొక్కించడానికి అంత కష్టపడతావు.
175 నియోజకవర్గాల్లో 4.5 సంవత్సరాల నుంచి ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ బయట తిరుగుతున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరుంటే చెప్పండి. ఓడిపోయిన వాళ్ళైనా గెలిచిన వాళ్ళైనా 175 నియోజకవర్గాల్లో ఫ్యామిలీ ఫ్యామిలీ.
పెనమలూరు గడ్డ.